ఆ సినిమా చాలా బాగుంది బ్రో. అంటే సినిమా రాబిన్హుడ్ నితిన్ అన్నది అన్ని సినిమాల కంటే ఇది చాలా బెస్ట్ సినిమా. ఇందులో ఎంటర్టైన్మెంట్ ఉంది. ఇంకా వెన్నెల కిషోర్ కామెడీ బాగుంది. ఇంకా చెప్పాలంటే సినిమాలో ఫైట్స్, సాంగ్స్ అన్నీ చాలా బాగున్నాయి బ్రో. ప్రతిదీ చెప్పుకోవాలంటే సినిమాలో కిస్టులు ఉంటాయి. రాబిన్హుడ్ అంటే ఎలా దొంగతనం చేయాలి ఏంది, ప్రతిదీ ఎంటర్టైన్మెంట్గా ఉంది. సినిమా చాలా బాగుంది.
మరి సాంగ్ సాంగ్ గురించి మాట్లాడి అది సర్ప్రైజ్ ఎలా?
ఆ, ఆ సాంగ్ బాగుందన్న. సాంగ్ ఐటమ్ సాంగ్ బాగుంది అది. ఆ స్టెప్స్ ఉన్నాయి, అంటే అంత స్టెప్స్ ఏం లేవు కానీ ఓవర్లీ ఐటమ్ సాంగ్ చాలా బాగుంది.
శ్రీలీల తప్ప సినిమాకి ఏం లేదు స్టోరీ అన్న.
ఆ, శ్రీ
ఒక మాట చెప్పాలంటే శ్రీలీల లేకపోతే సినిమాకి దమ్ము లేదా, ఓపెన్ గా నేను చెప్తున్నా.
వార్నరు క్లైమాక్స్లో వస్తాడు. వార్నర్ వార్నరు క్లైమాక్స్లో వస్తాడు. ఆయన విలన్ లెక్క వస్తాడు, చాలా పెద్ద విలను. సినిమాలో సస్పెన్స్ ఉంది. వార్నర్ యాక్ట్ శ్రీలీలక చాలా యాక్టింగ్ బాగుంది ఆమెది.
శ్రీలీల బ్యాక్ అగైన్ మళ్ళా శ్రీలీల ఇగో ఇట్లాంటి సినిమాలు యాక్టింగ్.
ఆమె బాగుంది, బాగుంది.
జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్.
ఒక ఫైట్ ఉంటుందన్నా, ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ లో ఏంటంటే సూపర్ మ్యాన్, he man, గంజాయి మ్యాన్, గంజాయి దాగి ఫైట్ చేస్తాడన్నా. శ్రీలీల మాత్రం ఒక
శ్రీలీల సూపర్ యాక్టింగ్ సినిమా మొత్తానికి. శ్రీలీల లేకపోతే సినిమానే లేదు.
శ్రీలీల ఓకే, ఇగో శ్రీలీల బాగానే ఉంది, డాన్సులు బాగానే ఉన్నాయి, కానీ ఐటమ్ సాంగ్ ఉందన్న, ఒక item song, item song లా ఓమ్మో. స్టోరీ అనాథ అనాథ పిల్లల గురించి అన్నా, అనాథ పిల్లలు అనాథ పిల్లల గురించి బ్యాంక్ అకౌంట్ మొత్తం లూటీ చేస్తాడు. ఆ విలన్ మాత్రం గిట్లా గడ్డాలు పెట్టుకొని గిట్లా కౌగిలించుకుంటే కౌగిలించుకుంటే ఆ బొక్కలు మొత్తం ఇరిగిపోయి సస్తాడన్నా.
ఓ భయ్యా, డేవిడ్ వార్నర్ డేవిడ్ వార్నర్ ఎలా ఉన్నారు?
కానీ ఆ David super, David super.
Super
Part two లో ఫ్లైట్ లో వస్తాడు అమెరికా. ఓ మా ఆ డేవిడ్ గాని చుక్కలు చూపిస్తాడు, చుక్కలు చూపిస్తాడు. ఆ మామూలు లేదు నితిన్ అన్నా.
సాంగ్స్ అయితే ఇంకా సూపర్. అది ఇంకా హైలైట్ అన్న, మొత్తం అరుస్తారు లోపల బాగుంది.
బాగుందన్న సినిమా, చాలా బాగుంది. అంటే యావరేజ్ కిందకు ఉంది, అంత ఆకట్టుకోలేదు ఈ సినిమా. అంటే నితిన్ యాక్టింగ్ బాగుంది చాలా పరంగా. అంటే స్త్రీల స్త్రీల అందం చూపించారు బాగానే. హీరో ఆ, మన ఆదిపురుష్ సినిమాలో విలన్ ఉన్నాడు కదా, చాలా హైలైట్గా చూపించారు ఆయనకి. చాలా బాగుంది, ఫైట్ బాగుంది సినిమాలో. ఆ? ఇటు అంత యావరేజ్ అన్న, అంతేం లేదు దాంట్లో. సినిమా అయితే యావరేజ్ కిందకి ఉంది. టూ టూ పాయింట్ ఫైవ్ హెచ్లే, టూ పాయింట్ ఫైవ్ హెచ్ అంత ఆకట్టుకోలేదు అన్న సినిమా అయితే.